అమెరికాలో నలభై మూడు రోజుల షట్ డౌన్ కు ఎండ్ కార్డ్ పడింది. ఫండింగ్ బిల్ పై ట్రంప్ సంతకం చేశారు. అమెరికా చరిత్రలో అతిపెద్ద షట్ డౌన్ ఇది. షట్ డౌన్ వల్ల యాభై ఐదు బిలియన్ డాలర్ల నష్టం జరిగింది. తొమ్మిది లక్షల మంది ఫెడరల్ ఉద్యోగాలకు జీతాలు లేవు. నలభై నాలుగు పాయింట్ రెండు కోట్లకు ఆహార సాయం నిలిచిపోయింది. చిన్న వ్యాపారులకు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల అప్పు అందలేదు. ఐదు వేల ఐదు వందల విమానాలు కూడా రద్దయ్యాయి. భారత్కు హెచ్ వన్ బి వీసాల ప్రాసెసింగ్ ఆలస్యమైంది. షట్ డౌన్ వల్ల స్టాక్ మార్కెట్ కుదేలైపోయింది. ఇక హెల్త్ ఇన్సూరెన్స్ పై అమెరికన్స్ లో ఆందోళన నెలకొంది. అమెరికాలో నలభై మూడు రోజుల షట్ డౌన్ కు ఎండ్ కార్డ్ పడింది. యుఎస్ కాంగ్రెస్ రెండు వందల ఇరవై రెండు రెండు వందల తొమ్మిది ఓట్ల తేడాతో షట్ డౌన్ ఎత్తివేత బిల్లును ఆమోదించింది. ప్రెసిడెంట్ ట్రంప్ ప్రభుత్వ ఫండింగ్ బిల్లుపై సంతకం చేశారు. అమెరికా చరిత్రలోనే అతిపెద్ద షట్ డౌన్ ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపించింది. షట్ డౌన్ వల్ల యాభై ఐదు బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లింది. తొమ్మిది లక్షల మంది ఫెడరల్ ఉద్యోగాల జీతాల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ప్రభుత్వ సాయం పైన ఆధారపడిన నాలుగు కోట్ల మందికి ఆహారం సాయం నిలిచిపోయింది. ఇక చిన్న వ్యాపారులకు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల అప్పు అందలేదు. షట్ డౌన్ వల్ల ఐదు వేల ఐదు వందల విమానాలు రద్దయ్యాయి. అమెరికా స్టాక్ మార్కెట్ కుదేలైపోయింది. షట్ డౌన్ ఎఫెక్ట్ తో భారత్ కు H one B visa processing ఆలస్యం ఆలస్యమైంది. ఎట్టకేలకు షట్ డౌన్ క్లోజ్ అయింది. కానీ ఉద్యోగ భద్రత, హెల్త్ ఇన్సూరెన్స్ పై అమెరికన్స్ లో ఆందోళన వ్యక్తమవుతోంది. సో ఎకానమీ యాక్టివేట్ అయిన తరువాత ప్రజెంట్ సిట్యువేషన్ ఏంటో డీటెయిల్ గా అందించడానికి అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ సిద్ధంగా ఉన్నారు. Sukumar, over to you.
ఎట్టకేలకు నలభై మూడు రోజుల షట్డౌన్కి నిన్నటితో చరమగీతం పాడింది అమెరికా. అమెరికాకు సంబంధించి ఇప్పటి వరకు అంటే దాదాపు తొమ్మిది లక్షల మంది ఫెడరల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. ఐదు వేల ఐదు వందల ఫ్లైట్లు, మరోవైపు యాభై ఐదు బిలియన్ డాలర్ల నష్టాన్ని కూడా అమెరికా చవిచూసింది. ఇది ఒకవేళ కోలుకున్నప్పటికి కూడా, అంటే రాబోయే రెండు మూడు నెలలు వీళ్ళు కోలుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా దాదాపు పదకొండు బిలియన్ డాలర్లని పూర్తిగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయని చెప్పి అటు ఆర్థికవేత్తలు చెప్తున్న విషయాన్ని మనం గమనించాలి. మరోవైపు భారతదేశానికి సంబంధించి హెచ్ వన్ బి వీసా ప్రాసెస్లు కావచ్చు, ఇతరత్ర ఏవైతే ట్రేడ్ రిలేటెడ్ కానీ ఇవన్నీ ఉన్నాయో ప్రభుత్వం చేయాల్సిన పనులన్నింటిలో కూడా జాప్యం జరగడం వల్ల భారతదేశానికి కూడా ఇది ఇండైరెక్ట్గా మన మీద ప్రభావం చూపించే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. అదే కాకుండా అమెరికా చరిత్రలో అతి పెద్ద షట్ డౌన్ కింద మనం దాన్ని చూ ఇప్పుడు ఈ ఫార్టీ త్రీ డేస్ని చూస్తున్నాం. ఈ forty three days shut down ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మీద ఉంటుందని చెప్పి కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే గతంలో షట్ డౌన్ జరిగిన ప్రతిసారి కూడా ఆ తర్వాత సంవత్సరం అమెరికా ఆర్థికంగా చాలా వరకు నష్టపోయిన పరిస్థితి మనం గమనించాం. సో దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఛాలెంజింగ్ డేస్ అహెడ్ అనే విధానాన్ని అమెరికా చూస్తున్నట్టుగా మనం చూడాలి. మరోవైపు ఇవన్నీ స్ట్రీమ్ లైన్ అవ్వాలన్నా కూడా రాబోయే రెండు నెలలు సెలవులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి స్ట్రీమ్ లైన్ అవ్వాలన్నా కూడా మరో మూడు నుంచి నాలుగు నెలల వరకు పట్టే అవకాశాలు ఉంటాయని చెప్పి అటు అధికార వర్గాలు కూడా చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు.
Right Sukumar.